ఓం నమః శివాయ్. మిత్రులారా, మీరు తెలుగు జ్యోతిష్యం యూట్యూబ్ ఛానల్ని చూస్తున్నారు. సింహ రాశి వారికి ముందుగా ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. ఈరోజు మే రెండు వేల ఇరవై ఐదు ఒకటవ తేదీ గురువారం, వైశాఖ మాసంలో శుక్లపక్ష చతుర్థి తిథి నాడు మృగశిర నక్షత్రంలో అతిగండ అనే యోగం ఏర్పడుతోంది. ఈరోజు అభిజిత్ ముహూర్త సమయం ఉదయం పదకొండు యాభై రెండు నుండి మధ్యాహ్నం పన్నెండు నలభై ఎనిమిది వరకు ఉంటుంది. రాహుకాలం సమయం మధ్యాహ్నం ఒకటి యాభై తొమ్మిది నుండి మూడు ముప్పై రెండు వరకు ఉంటుంది. రాహుకాలం సమయంలో ఎటువంటి శుభకార్యాలు చేయవద్దు, అడ్డంకులు ఉండవచ్చు. దిశాశూల్లో దక్షిణ దిశ గురించి ప్రస్తావించబడింది. ఈ రోజు పొరపాటున కూడా దక్షిణ దిశలో ప్రయాణించవద్దు. సింహరాశి వారికి వృత్తిపరమైన నష్టం మిమ్మల్ని ఆందోళనకు గురి చేయవచ్చు. కాస్త విశ్రాంతి తీసుకుని ఆనందించండి. భాగస్వామి లేదా పిల్లలతో సరదాగా గడపడం మీ మానసిక స్థితిని తేలికపరుస్తుంది. ప్రమాదకర పనులను నివారించండి మరియు పెద్దల సలహా తీసుకోండి. ప్రస్తుతం మీకు ఒత్తిడిని కలిగిస్తున్న సంబంధాలలో దౌత్యపరంగా ఉండండి. ఈ రోజు మీరు మీ వ్యక్తిత్వం, ఉత్సాహం మరియు దృఢ సంకల్పంతో అందరి హృదయాలను గెలుచుకుంటారు. పార్టీలు, వేడుకలు మరియు సామాజిక సంభాషణల రోజు వచ్చేసింది. భాగస్వామి లేకుండా మీరు ఒంటరిగా అనిపించవచ్చు. మీరు ఆప్యాయత మరియు రక్షణ అవసరాన్ని అనుభవిస్తారు. జీవితాన్ని గడపడానికి రెండు మార్గాలు ఉన్నాయి: మీకు నచ్చినది పొందడం లేదా మీకు ఉన్నదాన్ని ఇష్టపడటం. మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్నది మీకు దగ్గరగా ఉంది. మీరు చాలా కాలంగా కంటున్న కలలు ఈ రోజు నిజమయ్యే అవకాశం ఉంది. ఈ సంబంధంలో మీరు తీవ్రంగా ముందుకు సాగుతారు మరియు ఇది సాధారణం కంటే చాలా ముందుకు వెళుతుంది. ఈ సంబంధాన్ని కొనసాగించడానికి మీరు మీ జీవితాన్ని మెరుగుపరుచుకోవడానికి ఇతర అవకాశాలను వదులుకోవలసి రావచ్చు. మీ వైఫల్యాన్ని ఎలా ఎదుర్కోవాలో మరియు విజయ ఆటను ఎలా ఆస్వాదించాలో మీకు తెలుసు. మీ ఆలోచనలు మరియు కలలు మీ రోజుకు కొత్త దిశను ఇవ్వగలవు. లాటరీ, జూదం లేదా స్టాక్స్ ఆందోళన కలిగిస్తాయి. మీ వ్యక్తిత్వం మరియు ఉత్సాహంతో మీ చుట్టూ ఉన్న ప్రజల హృదయాలను మీరు గెలుచుకుంటారు. ఈ రోజు మీ కార్డుల్లో ఒక సామాజిక సమావేశం లేదా ఫంక్షన్ కూడా ఉంది. మీ జీవిత భాగస్వామితో మీ ప్రేమపూర్వకమైన మరియు ఆప్యాయతగల సంబంధం మరింత బలపడుతుంది. గుర్తుంచుకోండి, కష్టాలు విజయానికి మెట్లు, కాబట్టి వాటికి భయపడకండి మరియు లక్ష్యం వైపు కదులుతూ ఉండండి. మీ స్నేహితులతో కలిసి సరదాగా గడిపే సమయం ఇది. మీ సానుకూలత మరియు సృజనాత్మకతకు ప్రజలు ఆకట్టుకుంటారు మరియు త్వరలో మీ జీవితంలో ఒక ముఖ్యమైన భాగమయ్యే వ్యక్తిని మీరు కనుగొంటారు.
ప్రేమ కలలు మిమ్మల్ని దివ్యలోకానికి తీసుకెళతాయి. ఈ రోజు మీరు మీ ప్రేమికుడిని ప్రేమించాలని, అతని ఆమెను జాగ్రత్తగా చూసుకోవాలని మరియు అతనికి ఆమెకు భద్రత కల్పించాలని కోరుకుంటారు. మీ స్నేహితులకు సహాయం చేయడం ద్వారా వారిని ఆశ్చర్యపరచండి. మీరు మీ భాగస్వామితో ఎంత అనుబంధంగా ఉన్నారో ప్రతి క్షణం మీరు అతన్ని ఆమెను మిస్ అవుతారు. అయితే మీ చల్లని వైఖరి మరియు శ్రద్ధగల స్వభావం అందరినీ వెర్రివాళ్లను చేస్తాయి. కొంతమంది మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోతే మీ ప్రతి పనిని వారికి వివరించడంలో మీ సమయాన్ని, శక్తిని వృధా చేసుకోకండి. వాళ్లు ఎప్పటికీ ఒప్పుకోరు. మీరు చాలా బిజీగా ఉంటారు, కానీ రాబోయే అవసరాల కారణంగా మీరు మునుపటి ప్రణాళికలలో కొన్ని మార్పులు చేయాల్సి రావచ్చు. పరిస్థితికి తగ్గట్టుగా పని చేయండి. ఇంటి పునరుద్ధరణ లేదా మరమ్మత్తు గురించి ఆలోచిస్తారు. మీరు మీ కుటుంబం చుట్టూ ఉన్నప్పుడు మీరు కొత్త ప్రణాళికలు వేయగలరు మరియు మీ జీవితంలో కొత్తదనాన్ని తీసుకురావడానికి ప్రేరణ పొందుతారు. మీరు కొత్త హెయిర్ కట్ చేయించుకున్నట్లుగా మీ లుక్ మార్చుకోవడం గురించి ఆలోచించవచ్చు. ఈరోజు మీరు మరింత భావోద్వేగానికి గురవుతారు. మీరు ప్రారంభించిన పనిని పూర్తిగా పూర్తి చేయండి, లేకుంటే మీ అంచనాలు నెరవేరవు. ఎక్కువగా మాట్లాడటం మానుకోండి మరియు మీ స్వంత పని చూసుకోండి. మీ నియంత్రణకు మించిన విషయాలు లేదా పరిస్థితుల గురించి మీరు ఆందోళన చెందుతుంటే ఫలితం సమయం వృధా మాత్రమే. మీ వ్యక్తిత్వాన్ని మరియు రూపాన్ని మార్చుకోవడం ద్వారా మీరు పిచ్చిగా భావించే వ్యక్తి హృదయాన్ని గెలుచుకోవచ్చు. మీ భాగస్వామి కుటుంబం నుండి కొన్ని సమస్యలు తలెత్తవచ్చు, కానీ మీరు మీ జ్ఞానంతో ప్రతిదీ చక్కదిద్దుతారు. కలిసి ప్రయాణించడం మరియు షాపింగ్ చేయడం మీ సంబంధానికి కొత్త జీవితాన్ని తెస్తాయి. ఈ రోజు మీరు మీ ప్రేమ పట్ల పొసెసివ్గా భావిస్తారు, ఇది విభేదాలకు దారితీయవచ్చు. మిమ్మల్ని మీరు నియంత్రించుకుని మీ మనస్సును వేరే పని మీద కేంద్రీకరించండి. మీ ఆత్మ సహచరుడిపై నమ్మకం ఉంచండి, ఎందుకంటే ప్రేమ మరియు శృంగార సంబంధం నమ్మకం అనే పునాదిపై నిర్మించబడింది. పునాది బలహీనంగా ఉంటే అది కూలిపోవడానికి ఎక్కువ సమయం పట్టదు. మీ స్వంత ఆరోగ్యంతో పాటు మీపై ఆధారపడిన వారందరి ఆరోగ్యానికి కూడా మీరు బాధ్యత తీసుకున్నారు. ఇది మొత్తం మీద మీకు ఎంతో ప్రయోజనం చేకూరుస్తుంది మరియు ఫలితాల పట్ల మీరు గర్వపడతారు. మీరు బాధ్యత తీసుకున్న మీ మరియు మీ సన్నిహితుల ఫిట్నెస్ స్థాయి ఖచ్చితంగా బాగానే ఉంటుంది. మీరు చాలా మందికి శిక్షణ ఇచ్చే అవకాశం కూడా పొందవచ్చు. అధిక పని కారణంగా నేను శారీరకంగా మరియు మానసికంగా అలసిపోతున్నాను. తదుపరి పనికి ముందు బలం మరియు శక్తిని తిరిగి పొందడానికి కొద్దిసేపు విశ్రాంతి తీసుకోవడం దీని ఉద్దేశ్యం. చాలా కష్టపడి పనిచేసినప్పటికీ పని ఇంకా పూర్తి కాకపోవడం వల్ల మనస్సు కలవరపడవచ్చు.
ఈ సమయంలో మీరు మీ ఆలోచనలకు విశ్రాంతి ఇచ్చి మీ పని విధానాన్ని పునరాలోచించుకోవాలి. మీ వైవాహిక జీవితంలో మీ జీవిత భాగస్వామి యొక్క ఉదాసీనత మిమ్మల్ని నిరాశకు గురిచేస్తోంది. మీ ఏవైనా తప్పులకు మీరు క్షమాపణ చెప్పవచ్చు. ఎవరితోనైనా సంఘర్షణ పరిస్థితి కొనసాగితే కాబట్టి ఈ సమయంలో అతనితో రాజీ పడటం మంచిది. ఎందుకంటే ఈ విభేదాలు మీ పురోగతికి ఆటంకం కలిగిస్తాయి. గతంలోని తప్పులను పునరావృతం చేయవద్దు. ప్రస్తుత సమయం ఆ తప్పుల నుండి బయటపడి జీవితంలో విజయం వైపు పయనించడమే. ఏదైనా తప్పు మీ మంచి పనులకు హాని కలిగిస్తుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. చుట్టూ ఉన్న వాతావరణంలో ఏమి జరుగుతోంది దాని గురించి తెలియకుండా ఉండకండి. మీపై పని ఒత్తిడి పెరుగుతుంది మరియు మీరు గతంలో ఆనందించే పనుల నుండి దూరంగా వెళ్ళవచ్చు. మీకు విశ్రాంతి తీసుకోవడానికి ఎక్కువ సమయం లభించదు, కాబట్టి మీరు జీవితంలోని చిన్న చిన్న విషయాలను ఆస్వాదించాల్సి ఉంటుంది. ఇది మీ సాధారణ ప్రయత్నాల కంటే చాలా సంతృప్తికరంగా మరియు తక్కువ ఖర్చుతో కూడుకున్నదని రుజువు అవుతుంది. అంటే మీరు ఈ రోజు కొన్ని అనవసరమైన ఖర్చులను ఆదా చేసుకోగలుగుతారు. ఈ రోజు మీరు మీ పని విషయంలో సోమరితనం చెందకుండా ఉండాలి. మీరు సామాజిక సమస్యలపై చాలా ఆసక్తి కలిగి ఉంటారు. మీరు కొన్ని ముఖ్యమైన విజయాలను సాధించవచ్చు. మీరు ఎవరి దగ్గరైనా డబ్బు అప్పుగా తీసుకుంటే దాన్ని తిరిగి చెల్లించడానికి మీరు మీ శాయశక్తులా ప్రయత్నిస్తారు. మీ వ్యాపారంలో కొన్ని కొత్త ప్రణాళికల గురించి మీ భాగస్వామితో చర్చించవచ్చు. మీ ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, ఇది మీకు సమస్యలను కలిగిస్తుంది. మీరు కొంతమంది కొత్త వ్యక్తులతో మీ పరస్పర చర్యను పెంచుకుంటారు. ఈరోజు ఏదైనా కొత్త పని లేదా స్వయం ఉపాధి ప్రారంభించడానికి గొప్ప సమయం. మీ బలాలు మరియు బలహీనతలను తెలుసుకోండి మరియు మీ దారిలో వచ్చే అడ్డంకులను ధైర్యంగా ఎదుర్కోండి. గుర్తుంచుకోండి, దురదృష్టం మరియు వైఫల్యం కూడా జీవితంలో ఒక భాగమే. అవి ఖచ్చితంగా మీకు ఏదో ఒకటి నేర్పుతాయి. ఈ రోజు మీరు కొంచెం విచారంగా ఉన్నారు. అధిక పని వల్ల ఈ మార్పు మీలో రావచ్చు. మీరు ప్రమాదాలు మరియు ఇతర సమస్యాత్మక పరిస్థితులను కూడా ఎదుర్కోవచ్చు. ఈ రోజు ప్రజలు మీ పనిని కూడా విమర్శిస్తారు, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీ వ్యాపార ఉద్యోగం యొక్క తదుపరి దశను ప్లాన్ చేసుకోవడానికి ధైర్యంగా, తెలివిగా మరియు దృఢ నిశ్చయంతో ఉండండి. దీనితో పాటు ఈ రోజు మీ శుభదిశ ఉత్తరం. ఖచ్చితంగా ఈరోజు ఉత్తర దిశలో వెళ్ళండి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఎనిమిది. ఈరోజు శివుడికి నీళ్లు అర్పించండి, మీ మనసులోని కోరిక నెరవేరుతుంది.